ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నట్లుగా మన రైతులకు ఈరోజు బారికేడ్లు పెట్టి, సిమెంట్ దిమ్మలు పెట్టి, ఇనుప మేకులు పెట్టి, భాష ప్రయోగించి, నీటి రంగులు ఉపయోగించి, మరి ప్లాస్టిక్ బుల్లెట్లు ఉపయోగించి ఈ రకంగా మరి రాక్షసంగా ఈరోజు రైతు దేశానికి వెన్నెముకైనటువంటి రైతు, ఈరోజు దేశానికి తిండి పెట్టేటువంటి రైతుని ధర్మంగా మరి ప్రత్యర్థిని ఎవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఉంటారో వాళ్ళని హింసించినట్ల వాళ్ళపై దాడి చేసే విధంగా ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని కార్మిక వర్గంగా, రైతాంగంగా ఈరోజు పరిష్కరించేంత వరకు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు పోరాటం చేసేటువంటి 377 రోజుల్లో మరి మీరు తల దించుకొని క్షమాపణ చెప్పి నేను రైతులకు వ్యతిరేకంగా చట్టాలను వ్యతిరేకంగా చేయను, వాళ్ళకు అనుకూలంగా చేస్తామని చెప్పి ఈరోజు మాట తప్పినందుకు ఈ పోరాటం కొనసాగుతుంది. కాబట్టి ఈరోజు కొందరిని మాత్రమే అక్కడికి వచ్చారు. మరి దేశవ్యాప్తంగా రైతాంగం అక్కడికి చెప్తుంటే మీ ప్రభుత్వం కుప్పకూలిపోతామని హెచ్చరిస్తూ మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మన రాజశేఖర్ అట్లే అధ్యక్ష వర్గంగా ఉంటున్నాము.